రీసెంట్‌గా 'మన శంకరవరప్రసాద్ గారు' సినిమాకు టికెట్ రేట్లు పెంచుకునేందుకు హోంశాఖ జారీ చేసిన మెమోను సవాల్ చేస్తూ న్యాయవాది చంద్రబాబు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన సింగిల్ జడ్జ్ ఇకపై సినిమా టికెట్ల ధరల పెంపు నిర్ణయం విడుదలకు తొంభై రోజుల ముందే ఉండాలని మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడంతో పాటు షైన్ స్క్రీన్ ఇండియా ఎల్ఎల్పికి నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలోనే ఈ ఉత్తర్వులను సవాలు చేస్తూ నిర్మాత షైన్ స్క్రీన్ ఇండియా ఎల్ఎల్పి హైకోర్టులో అపీల్ దాఖలు చేయగా తాజాగా ఈ పిటిషన్పై విచారించిన హైకోర్టు షాకింగ్ తీర్పునిచ్చింది. సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాల్లో జోక్యం చేసుకునేందుకు హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం నిరాకరించింది. మెరిట్స్ ఉంటే సింగిల్ జడ్జి దగ్గరే తేల్చుకోవాలని చెబుతూ అపీల్లో విచారణ ముగించింది.